గొప్ప దేవుని మినిస్ట్రీస్ వారు నిర్వహించు 15వ ఆశీర్వాద పండుగలు. తేదీలు 22, 23, 24, 25 ఏప్రిల్ 2025, అనగా మంగళ, బుధ, గురు, శుక్రవారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం 6:30 గంటలకు. స్థలం నంది వెలుగు రోడ్, SBI bank road, పాత గుంటూరు. వాక్యోపదేశకులు రెవరెండ్ సిహెచ్ మోషే గారు, మన్నా చర్చ్, విజయవాడ. బ్రదర్ రాజేష్ గారు, సంగీత సువార్త గాయకులు, కర్నూలు. బ్రదర్ మల్లికార్జున్ రావు గారు, గాడ్స్ వే మిషన్. అపోస్తల్ మంచా ఏలియా గారు, హల్లెలూయా మినిస్ట్రీస్, మార్కాపురం. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ పి దేవదాస్ గారు మరియు గొప్ప దేవుని ప్రార్థనా మందిరం సంఘ సభ్యులు. మరిన్ని వివరములకు సంప్రదించండి 7702312550. VYPF AP వారి ప్రార్థనా సహకారముతో మరియు క్రిస్టియన్ పేట యూత్ స్త్రీల సమాజం మరియు సంఘస్థుల సహకారంతో.